Hello, welcome back. మళ్ళీ నా dailyroutine start అయిపోయింది. As it is five forty five అయితే అయిందనమాట టైం. ఇప్పుడే లేచాను. Welcome back to our channel Mamatha's dailyvlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంక ఇది వచ్చేసి ఇంకా మంగళవారం రోజు వీడియో అనమాట. ఈ వీక్లోనే మంగళవారం రోజు అనమాట. ఇంకా మార్నింగ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయితే అయిపోయింది. ఇంకా వర్షం కొంచెం తగ్గినట్లు అనిపిస్తుంది ఈరోజు. ఇంకా లైట్స్ అయితే నైట్ మర్చిపోయినట్టున్నాను. ఇప్పుడైతే లేచేసి చూస్తే ఓ లైట్ అంతా వెలిగిపోయింది అనుకున్నాను అనమాట. ఇంకా లైట్ ఆఫ్ చేసి గ్యాస్ ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇంకా బయట వ్యూ కూడా చూపిద్దాంలే. చాలా ప్లెజెంట్గా చాలా చల్లగా ఉందన్నమాట బయట. ఇంకా వర్షం తగ్గిపోయినా కానీ క్లైమేట్ చాలా బాగుంది ఈరోజు. చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇంకా మార్నింగ్ పక్షులు సౌండ్స్ కానీ అలా చాలా భలే ఉంటుందన్నమాట మార్నింగ్. ఇంకా రొటీన్ ఇంకా స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా వర్క్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఫైవ్ డేస్ నుంచి వాటర్ అయితే పోయట్లేదు కదా, వర్షాలు పడుతున్నాయిలే అని వాటర్ అయితే ఇవ్వలేదన్నమాట ప్లాంట్స్కి. ఇంకా అవి జల్లిటి కొట్టినప్పుడు ఇంకా అవే సరిపోయాయి అనమాట. ఇంకా ఫైవ్ డేస్ అవుతుందిలే అని చెప్పి కొంచెం అయితే లైట్ లైట్గా అయితే కొంచెం కొంచెంగా అయితే పోస్తున్నాను అనమాట. మొక్కలన్నిటికైతే వాటర్ అయితే ఇచ్చేసాను. ఊడ్చేసాకే వాటర్ అయితే పోసేసాను అనమాట. కంప్లీట్ అయిపోయినాక మొత్తం వాటర్ అయ్యి కిందకంతా కారిపోయాక ఇంకా నీట్గా కొద్దిసేపు ఇంట్లో వర్క్స్ ఏమైనా ఉంటే చూసుకొని వచ్చేసి ఇంకా నీట్గా బయట అయితే మొత్తం తుడిచేసాను అనమాట. మాప్ అయితే చేసేసాను. గడప కూడా క్లీనింగ్ అయితే చేసేసాను అనమాట. ఇంకా నీట్గా చేసేసుకొని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. బయట కడిగాను, ఆరిపోయాక ముగ్గు అయితే తర్వాత పెట్టుకోవచ్చులే అని చెప్పి ఇంకా కిచెన్లోకి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ ఈరోజు అయితే ఇంకా పిండ్లు అయితే ఏమీ లేవన్నమాట. ఇంకా రోజు అన్నీ వేసేసాను కదా, చపాతీలు పూరీలు కానీ అన్నీ వేసేసాను. ఇంక ఈరోజు రవ్వ దోశ అయితే చేద్దాంలే అని చెప్పి ఇంకా అన్నీ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా బౌల్లో మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఒక హాఫ్ కప్పు బియ్యం పిండి అండ్ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ మైదా అయితే వేసేసాను. కొంచెం జీలకర్ర, సాల్ట్ అవన్నీ వేసేసాను అనమాట. ఇంకా వేసేసుకొని ఇంకా దాంట్లోకి ఇంకా కావాల్సినవి అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర, చిన్న చిన్న అల్లం ముక్కలు చిన్న తరుగులాగా అయితే కట్ చేసేసుకొని ఇంకా ఆనియన్స్ అన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట ఒక దగ్గర, మళ్ళీ మర్చిపోతాం కదా అని చెప్పి పచ్చిమిరపకాయలు అవన్నీ అయితే ఇంకా నీట్గా ఫాస్ట్గా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఒక పక్కన హాట్ వాటర్ కూడా పెట్టేశాను అనమాట.
కిందకెళ్ళి కొంచెం కషాయం, ఇంకా చల్లబడిపోయింది కదా క్లైమేట్, ఇంకా అప్పుడప్పుడు ఇంకెక్కువ మ్యాక్సిమం కషాయంలాగే తాగుతూ ఉంటామన్నమాట. ఇంకా నేనే తాగుతాను ఎక్కువ అనమాట. వాళ్ళకి ప్లెయిన్ వాటర్ అయితే ఇస్తాను. ఇంకా జీలకర్ర వాటర్ అలాంటివి ఏంటంటే పిల్లలు కూడా తాగుతారు. ఇంకా జామాకులు కానీ ఏమన్నా తాగినప్పుడు నేనే తాగుతాను అనమాట అవి. ఇంకా నేను కిందకి వెళ్ళిపోయి ఈ జామ ఆకులు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా అలాగా అన్ని స్లైసెస్ లాగైతే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక పక్కన జామాకులు చూసారు కదా, మా అవైతే వాటర్ అయితే చేసుకున్నాను. ఇంకా అన్నీ కట్ చేసిన ముక్కలన్నీ కానీ కొత్తిమీర, జీలకర్ర అండ్ ఇది అల్లం తరుగు అవన్నీ అయితే వేసుకున్నాను. కరివేపాకు అవన్నీ వేసుకొని ఫుల్ వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. తెలిసిందే కదా రవ్వ దోశకి ఎంత నీళ్ళుగా ఉంటే అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. అలా మొత్తం కలిపేసి పెట్టుకున్నాను. ఇంకా వాటర్ కూడా కొంచెం చల్లారిపోయాయి ఇవి చేసేలోపు. ఇంకా మొత్తం వాటర్ అయితే తాగాను అనమాట. ఇంకా అలా కలిపేసి పిండినైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒకసారి సాల్ట్ అది సరిపోయిందేమో చూసుకొని ఇంకా కొంచెం చిక్కబడుతుంది అనమాట, థిక్ అవుతుంది బ్యాటర్. కొంచెం మళ్ళీ వాటర్ అయితే పోసేసుకొని లూజ్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ప్యాన్ అయితే బాగా హీట్ అయిపోయాక కొంచెం ఆనియన్ అయితే రుద్దాను అనమాట. ఇంకా వాటర్ కొట్టి ఇంకా దోశ అయితే వేసుకోవడం స్టార్ట్ చేశాను. ఇంకా వాటర్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే ఇంకా వాటర్గా ఉంటే వేసుకోగానే హోల్స్లా పడిపోవాలి. కొంచెం ఇది మందంగా పడింది ఫస్ట్ దోశ. ఇంకా అది నెక్స్ట్ వేసింది అయితే మీకు తెలుస్తుంది. మళ్ళీ వాటర్ పోసుకున్నాకైతే నెక్స్ట్ దోశ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు క్రిస్పీగా ఉంటుందన్నమాట దోశ. ఇంకా అలా వేసుకున్న ఫస్ట్ది అయితే కొంచెం మందంగా వచ్చింది నార్మల్ దోశలాగా. ఇప్పుడు వాటర్ పోసేసుకున్నా కొంచెం హోల్స్ పడిపోయి క్రిస్పీ క్రిస్పీగా ఎల్ల పేపర్ దోశలాగా టైప్ లాగా అయితే వచ్చిందనమాట. ఇంకా అలా దోశలు అయితే వేసేసాను. ఇంకా బాబు అయితే టైం అయిపోయింది కదా అని చెప్పి తనకి బాక్స్లో అయితే పెట్టమన్నాడు. తను బ్రేక్ టైంలో తింటానులే అని చెప్పేసి తనైతే పెట్టించుకొని వెళ్ళాడు. ఇంకెక్కడైతే నేను జిషికి అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా జిషికి కూడా టైం అవుతుంది కాబట్టి ఇంకా తనకైతే ఇంకా చట్నీ కూడా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఒక రెండు దోశలు అయితే వేసేసి చట్నీ అయితే వేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా తను కూర్చొని తినేస్తూ ఉంది. ఇంకా అలాగే మా వారికి అండ్ జిషికి అయితే ఇద్దరికైతే వేసేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళిద్దరైతే తింటూ ఉన్నారు. ఇంకా నేను ఈలోపు బయటికి అయితే వచ్చేసి ఇంకా ముగ్గు అయితే తులసమ్మ దగ్గర ముగ్గు అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ వేయడం అయిపోయింది కదా, ఇంకా తనే ఇంకా బాత్ అవన్నీ చేసేసుకుంటుంది కాబట్టి నేను ఈలోపు ముగ్గు అయితే వేసేసుకుందాంలే అని చెప్పి నేనైతే ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను.
ఇంక వెళితే మెలికల ముగ్గు అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంక గాలి అయితే వచ్చేస్తూ ఉంది. ఈరోజు ముగ్గుతో వేస్తున్నాను. ఒక్కొక్కసారి ఈరోజు శ్రావణ మంగళవారం కదా, ఇంక ఇదే లాస్ట్ మంగళవారం అనమాట. సో అందుకని బియ్య పిండితో అయితే ఇంకా ముగ్గు అయితే పెట్టాను అనమాట, మెలికల ముగ్గు. ఇంకా నార్మల్ డేస్లో ఏంటంటే చాక్ పీస్తో అయితే వేస్తున్నాను. చిన్న చిన్నగా ఇప్పుడే కొంచెం ముగ్గుతో అయితే అలవాటు అవుతుంది. బట్ గాలి అయితే వస్తూ వెళ్ళిపోతూ ఉంది, కానీ చక్కగా వచ్చిందనమాట ముగ్గు. నా ముగ్గు అయితే ఎలా ఉంది, మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు ఎర్లీగానే కుకింగ్ కూడా ఎయిట్ థర్టీ కల్లా కుకింగ్ కూడా అయితే కంప్లీట్ చేసేసాను అనమాట. ఇందాక దోశలు వేస్తూనే ఒక పక్కన ఎగ్స్ కూడా బాయిల్ అయితే చేసేసుకున్నాను. ఎగ్ బిర్యానీ లాగైతే చేశాను అనమాట లంచ్ బాక్స్ కోసం. బాబు అయితే మధ్యాహ్నం ఇంటికి వస్తాడు, జిషి ఒక్కదానికే. ఈరోజు మా వారు కూడా వర్క్ మీద బయటికి ఊరైతే వెళ్తున్నారు, లంచ్ వద్దన్నారనమాట. సో తను ఎర్లీగా వెళ్తున్నాడులే అని చెప్పి ఇంకా ఎయిట్ థర్టీ టైంకే జిషికి బాక్స్ కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. సో ఈజీగా అయిపోయేది కదా బిర్యానీ, ఎగ్ బిర్యానీ అవి పిల్లలు ఇష్టంగా తింటారు కదా, సో అదైతే చేయముందనమాట. ఇంకా ఎగ్ బిర్యానీ చేశాను. కర్రీస్ అవి అయితే టూ కర్రీస్ చేసి లేట్ అవుతుంది కదా, బిర్యానీ కాబట్టి త్వరగా అయిపోయిందనమాట. ఇంకా బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు జిషి అయితే తన క్యారేజ్ బాక్స్ వద్దు, నాన్న బాక్స్లో పెట్టేయముందనమాట. వాళ్ళ నాన్నకి లంచ్ ఇవ్వట్లేదు కాబట్టి తనకి ఆ క్యారేజ్ బాక్స్ కావాలంటే ఇంకా దాంట్లో అయితే పెరుగు చట్నీ ఒక దాంట్లో అండ్ బిర్యానీ ఒక దాంట్లో వేసి ప్యాక్ చేసేసాను అనమాట. ఇంకా ఇంట్లో అందరూ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయాక ఇంకా మన వర్క్స్ ఉంటాయి కదా, రిమైనింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా బెడ్ అదంతా ఇదిలించి వేసుకోవాలి. మార్నింగ్ అయితే చేయం కదా, హడావుడిగా వర్క్స్ చేసుకుంటూ ఉన్నాం. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తా, ఇంకా బ్లాంకెట్స్ అవన్నీ తీసేసి ఇంకా బెడ్ అంతా ఒకసారి విదిలించేసుకొని మళ్ళీ బెడ్షీట్ అయితే సరి చేస్తూ ఉన్నాను అనమాట. దీంట్లో అవన్నీ విదిలించి మళ్ళీ నీట్గా అయితే చేసేసాను. ఇంకా అలాగే హాల్లో దివాన్ మీద కూడా క్లీనింగ్ అయితే చేశాను. టబ్ చైర్స్ అవన్నీ కానీ విదిలించి ఒకసారి అలా పెట్టేసుకున్నాను అనమాట. చక్కగా మ్యూజిక్ అయితే పెట్టేసుకొని పీస్ఫుల్గా, అది కూడా డివోషనల్గానే అలా మ్యూజిక్ అయితే పెట్టేసుకొని ఇంకా వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇవి ఇదిలించేసుకొని ఒకసారి ఊడ్చేసుకోవాలి. కొన్ని గిన్నెలు కూడా ఉన్నాయన్నమాట, ఇంకా అవి కడిగేసుకొని ఇంకా పూజ అయితే చేద్దాంలే అని ఇంకా పని అయితే ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను అనమాట.
ఇంకా డైనింగ్ టేబుల్ కూడా నీట్గా విదిలించి అయితే వేసుకొని నాప్కిన్స్ కూడా మార్చాను అనమాట. ఇంకా నాప్కిన్స్ అయితే వాష్లోకి అయితే వేసేసి వేరేవైతే వేసేసాను. ఇంకా బాత్ అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజ రూమ్కి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా పూజ అయితే ఇంకా అవన్నీ తీసేసి ఇంకా పెట్టిన ఫ్లవర్స్ అవన్నీ రిమూవ్ చేసేసి మొత్తం నీట్గా కుందులు అవన్నీ తీసేసి కడిగేయాలన్నమాట. ఇంకా ఫ్లవర్స్ అయితే కిందకి వెళ్ళి ఇంకా ఇంట్లో ఫ్లవర్స్ ఏం లేవన్నమాట. ఇంకా లాస్ట్ ఫ్రైడే కూడా చేయకూడదు కాబట్టి ఇంకా పూజ చేయలేదు కదా, సో ఇంకా ఫ్లవర్స్ కూడా ఏం తేలేదన్నమాట. ఇంకా కిందకి వెళ్ళి కొన్ని గన్నేరు పూలు అవన్నీ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఈ పూలు అయితే పెట్టేస్తాను. శంకు పూలు అవి అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఇంకా పూలు అయితే పెట్టేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఇంకా మంగళవారం, ఇదే ఇంకా శ్రావణ మాసంలో లాస్ట్ మంగళవారం అనమాట. సో అందుకని ఇంకా పూజ అయితే మార్నింగ్ టైమే, ఇంకా త్వరగా పనులు కూడా కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి త్వరగా పూజ చేద్దాంలే అని చెప్పి ఇంక ఇలా చేస్తూ ఉన్నాను అనమాట.
ఇవన్నీ పనులు అయితే చేసుకునేటప్పటికి ఇంకా టెన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా క్లీన్ చేసుకొని వచ్చేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా అలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా లంచ్ అవన్నీ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా ఆఫ్టర్నూన్ టైం అనమాట. ఇంకా పిల్లల్ని తీసుకురావాలి. ఇంకా లేచేసి ఇంకా గిన్నెలో ఉంటాయి కదా మధ్యాహ్నం తిన్న లంచ్ ప్లేట్స్ అవన్నీ అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. కొంచెం కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకుందాంలే అని మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా మళ్ళీ వాళ్ళకి స్నాక్స్ కూడా చేసి పెట్టాలి కాబట్టి. ఇంకా మార్నింగ్ మధ్యాహ్నం బాబు లంచ్కి వచ్చినప్పుడే ఇంకా మార్నింగ్ రవ్వ దోశ చాలా బాగుందమ్మా, ఇంకా సాయంత్రం కూడా చట్నీ ఉంది కాబట్టి ఇంకా స్నాక్స్ కింద అదే వెయ్యమ్మా, మళ్ళీ పిండి కలిపి పెట్టు అని చెప్పి వెళ్ళాడు అనమాట. ఇంకా సో అందుకని మళ్ళీ బౌల్ కూడా అవన్నీ కడిగేసి పైన పెట్టేశాను. ఇంకా ఫాస్ట్గా ఇంకా క్లీనింగ్ అవి చేసుకొని ఇంకా పిండి కూడా కలిపి పెట్టి ఇంకా పాపనైతే తీసుకురావడానికి అయితే వెళ్ళాలన్నమాట స్కూల్ దగ్గరికి. ఇంకా వర్క్ అయితే చేసేసుకుంటూ ఉన్నాను.
ఇంక ఇలా నా రొటీన్ అయితే ఇంకా రోజు ఇలాగే ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం ఏమన్నా వీడియోస్ ఏమన్నా ఉంటే కొంచెం ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం అలా చేసుకుంటాను. ఇంకా ఆ రోజైతే ఏమీ లేదు. ఇంకా సో చిన్న చిన్న పనులు అవి చేసుకొని ఇంకా రెస్ట్ తీసుకున్నాక ఇంకా ఈవినింగ్ అయితే ఇంక ఇలా మళ్ళీ వర్క్స్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా పాపనైతే తీసుకొచ్చేసాక డైలీ పైకి అయితే వెళ్ళిపోయి మొక్కలు వచ్చినాయి లేదని చూస్తున్నారు. ఇంక ఈ రోజుకైతే థర్డ్ డే అనమాట. లైట్గా కొన్ని సీడ్స్ అయితే వచ్చాయన్నమాట. బెండకాయ, చిక్కుడుకాయ అండ్ గోంగూర మొక్కలు చిన్న చిన్నవి అయితే కనపడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా పైకి వెళ్ళి నేను నమ్మలేదు పిల్లలు చెప్తుంటే. ఇంకా నేను కూడా వెళ్తే బాబు అయితే రోజు వెళ్ళి ఒకసారైనా చూసి వస్తూ ఉంటాడు. ఇంకా వెళ్తే నిజంగానే కొన్ని టబ్స్లో అయితే వచ్చేసాయి. ఇదైతే పొనగంటాకు. ఆ రోజు మొక్కలతో పాటు తీసుకెళ్ళి నాటుదామని మర్చిపోయాను. ఇంకా వాటర్లో పెడితే చూడండి ఎలా వచ్చిందో బాగా.